రైతుల మేలు కోసం రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకురావడం సంతోషమని శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యమన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భూమికి రైతుకు అవినాభావ సంబంధం ఉందని, భూమి కోసం ప్రజా ఉద్యమాలు జరిగిన సందర్భాలు రాష్ట్రంలో ఉన్నాయన్నారు. భూభారతిపై రైతులకు అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా గురువారం చండూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, గతంలో ఉన్న ధరణి పోర్టల్లో సాగుకాలం లేదని, పీఓపీలో భూములను నిషేధంలో ఉంచితే ఆ సమస్య పరిష్కారం కోసం హైదరాబాద్లోని సీసీఎల్ఏకి వెళ్లాల్సి వచ్చేదని, ఇది రైతులకు ఎంతో వ్యయ ప్రయాసలతో కూడుకున్న విషయమని, అలాగే ఒక సర్వే నెంబర్లో ఏదైనా వివాదం వస్తే సర్వే నెంబర్ మొత్తాన్ని పీఓబీలో పెట్టేవారని తెలిపారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని రైతుల ఇబ్బందులను పరిష్కరించేందుకు నూతనంగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అందరితో చర్చించి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందన్నారు. ఈ భూభారతి చట్టం వల్ల తొంభై శాతం సమస్యలు తహసీల్దార్ వద్ద పరిష్కారం అవుతాయని అన్నారు. రైతులు, ప్రజలు భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మునుగోడు వంటి వెనుకబడిన ప్రాంతంలో శివన్నగూడెం రిజర్వాయర్ ఉన్నప్పటికీ గత ప్రభుత్వం డీపీఆర్ చేపట్టలేదని, ప్రస్తుత ప్రభుత్వం పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో ఏదుల నుండి నీళ్లు తెచ్చే కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు. ఈ ప్రాంతానికి సాగునీరు వస్తే రైతులకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అన్నారు. ఇంకా మరికొన్ని ప్రాజెక్టులు వచ్చేలా సాగునీటి కోసం కృషి చేస్తామన్నారు. అయితే ఇటీవల కాలంలో చండూరు ప్రాంతానికి ఫార్మా కంపెనీలు వస్తున్నాయని, ఫార్మా కంపెనీల ఏర్పాటు వల్ల కాలుష్యం ఏర్పడి రైతులు ఈ ప్రాంతాన్ని వదిలివేసి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సి వస్తుందని, అందువల్ల ఇక్కడ ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, గతంలో ధరణిలో కొన్ని భూములు పీఓబీలో ఉండేవని, పీఓబీలో ఉన్న భూముల సమస్యలు పరిష్కారానికి సీసీఎల్ఏ వరకు వెళ్లాల్సి వచ్చేదని, పద్నాలుగు నెలల తర్వాత ప్రభుత్వం జిల్లా కలెక్టర్కు పీఓపీ క్లియరెన్స్ అధికారం ఇచ్చినప్పటికీ ఎంతో మంది రైతులు ఇబ్బందులు పడ్డారన్నారు. ఒక్కోసారి సర్వే నెంబర్ మొత్తం పీఓబీలో ఉండిపోయేదని, సబ్ డివిజన్ సమస్యలు వచ్చినా సర్వే నెంబర్ మొత్తం పీఓబీలో ఉండేదని తెలిపారు. వీటన్నింటికీ భూభారతిలో వెసులుబాటు ఉందన్నారు. అలాగే లేఅవుట్లకు సంబంధించి పరిష్కారం, సాదా బైనామాలు పరిష్కరించేందుకు కూడా భూభారతిలో ఆర్డీఓకు అవకాశం కల్పించడం జరిగిందన్నారు. Are and are కాలనీల విషయంలో ఎంజాయ్మెంట్ సర్వే ద్వారా మోఖా మీద ఉన్న వారిని నిర్ధారించి రైతులకు న్యాయం చేసే అవకాశం భూభారతిలో ఉందని అన్నారు. రైతులు వారి పొలానికి సంబంధించిన అన్ని రికార్డులు కలిగి ఉండాలన్నారు. మున్సిపల్ పరిధిలో ఉండే భూముల సమస్యలను సైతం భూభారతిలో పరిష్కరించేందుకు అవకాశం ఉందన్నారు. అలాగే రికార్డులను సవరించే వెసులుబాటు భూభారతిలో ఉందని, ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన ఆయా మండలాలలో గ్రామంలో భూముల వివరాలన్నింటినీ అందరికీ ప్రదర్శించే విధంగా గ్రామ పంచాయతీలో నోటీసు బోర్డులో ఉంచడం జరుగుతుందని, వీటిని ఎవరైనా చూసుకోవచ్చు అని చెప్పారు. నూటికి నూరు శాతం రైతులకు మేలు చేకూర్చే భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రైతుల శ్రేయస్సే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని అన్నారు. చండూరు ఆర్డీఓ శ్రీదేవి మాట్లాడుతూ, ధరణి, భూభారతి చట్టాలకు గల తేడాలను, వ్యత్యాసాలను వివరించారు. అంతకుముందు తహసీల్దార్ దశరథ భూభారతి చట్టంలోని విభాగాలు, లాభాలు, ప్రయోజనాలపై అవగాహన సదస్సుకు హాజరైన రైతులు, ప్రజలకు వివరించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ నారాయణ, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ అవగాహన సదస్సుకు హాజరయ్యారు.